హలో అండి, మా చిన్నప్పుడు మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ బియ్యం కడిగేసి నీళ్ళు తాగుతుంటే ఎందుకు ఇలా తాగుతున్నారు, వీళ్ళకి ఏమైనా పిచ్చా అనుకునేదాన్ని. బియ్యం కడిగిన నీళ్ళు తాగడం ఏంటి అని అనుకునేదాన్ని. కానీ ఈ బియ్యం కడిగిన నీళ్ళలో ఎంత శక్తి ఉందని నాకు అసలు తెలియదండి బాబు. బియ్యం కడిగిన నీళ్ళు తాగడం వల్ల అంట జీర్ణశక్తి మెరుగుపరుస్తుందంట. ఇందులో vitamin B, vitamin E, vitamin భాస్వరం, potassium, amino acids, vitamins, minerals, anti ఆక్సిడెంట్లు వంటి పోషకాలు చాలా ఉంటాయంట. ఈ నీరు తాగడం వల్ల మలబద్ధకం, అజీర్తి కూడా తగ్గుతుందంట. గుండె ఆరోగ్యానికి చాలా మంచిదంట. రక్తపోటును తగ్గిస్తుందంట, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందంట, జుట్టు రాలడం, చిట్లడం వంటి సమస్యలు కూడా తగ్గిస్తుందట. జుట్టును మెరిసేలా ఒత్తుగా పరి పరిరక్షించడానికి కూడా ఉపయోగపడుతుందంట. చర్మాన్ని మృదువుగా ఉంచుతుందంట, మెరిసేలా చేస్తుందంట, మంట తగ్గిస్తుందంట, బరువు తగ్గడంలో చాలా బాగా సహాయపడుతుందంట. ఇంకా ఈ నీటిని స్కిన్ టోనర్గా కూడా, ఫేషియల్గా కూడా వాడతారంట. అంతేకాకుండా ఈ బియ్యం కడిగిన నీటిని మరిగించి తాగితే కూడా ఆరోగ్యానికి చాలా మంచిదంట, ఎక్కువ ప్రభావం ఉంటుందంట. కాబట్టి ఈ బియ్యం కడిగిన నీటిని వృధా చేయకుండా వాడటం చాలా మంచిది. చిన్నప్పుడు మనం ఏమైనా చూసామనుకోండి, ఇవి ఎందుకు చేస్తున్నారా అని ఆలోచించాం. ఛీ, ఇవి తాగుతున్నారా, అసలు అవెందుకు తాగుతున్నారు, ఆ నీళ్ళు వేస్ట్ నీళ్ళు కదా అనుకునేదాన్ని. నేనే అనుకుంటున్నానా అందరూ అనుకుంటున్నారా అంటే, నేను ఒకరోజు నాకు కడుపు మంటగా ఉండింది. అప్పుడు నాకు వీడియో చేయాలన్న ఆలోచన లేదు, కానీ ఇలాగా బియ్యం కడిగి తర్వాత ఒక గ్లాసులో పోసి ఉంచుకొని పరగడుపునే తాగాను. కడుపు మంట కొంచెం తగ్గింది. అప్పుడు మా పాప వచ్చి నన్ను అడిగింది, ఏంటమ్మా దరిద్రంగా బియ్యం కడిగిన నీళ్ళు తాగుతున్నావు, మంచినీళ్ళు ఉన్నాయి కదా తాగొచ్చు కదా అనింది. అప్పుడు నాకు వీడియో చేయాలి అని అనిపించింది. నీకేం తెలిసే పిచ్చిదానా ఈ బియ్యం కడిగిన నీళ్ళ గురించి, ఇది మా అమ్మమ్మలు నానమ్మలే తాగారే, మా అమ్మ కూడా ఈ నీళ్ళని ఒక గ్లాసులో కానీ ఒక లోటాలో కానీ వేసి ఉంచుకొని మరీ పరగడుపున తాగేది మా అమ్మ. ఈ నీళ్ళ గురించి నీకేం తెలీదు, దీని గురించి ఒకసారి తెలుసుకో, యూట్యూబ్లో కూడా చూడు, నీకు తెలుస్తుంది, చాలా వీడియోలు ఉన్నాయని చెప్పాను. ఆల్రెడీ ఒక వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి అప్పుడు జుట్టు కోసమని. బియ్యం కడిగిన నీళ్ళతో కూడా జుట్టు ఒత్తుగా పెరుగుతుందని ఒక వీడియో అప్లోడ్ చేశాను. నిజమేనండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళలో చాలా శక్తి ఉంటుంది, కొంచెమని కాదు చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రోజైతే నాకు కడుపు మంట బాగా వచ్చిందండి, అందువల్ల ఈ నీళ్ళు కలుపుకొని తాగాను, చాలా బాగా ఉపశమనం పొందాను. Please subscribe.